హా, ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అని ఆశ చూపి ఏమో చేసినట్టే ఉందిగా. ముందుగా మురిసిందమ్మ పండుగ గుర్తు చేయరు కదా అంటే గిదే కాబట్టేసా. ఏది మరి ఇంతవరకు ఆడక్కలకు నాలుగు వేల రూపాయలు అకౌంట్లో పడతలేదు అన్నమాట పెన్షన్లు. ఇక పోతే మళ్ళీ కొంతమంది మహిళలు మా ఇరవై ఐదు వందలు ఎటువాయే మాకు అకౌంట్లలో ఇరవై ఐదు వందలు చేస్తానే అని కాళ్ళు. ఈ పాడైపోను రైతులకు రుణమాఫీ రుణమాఫీ అంటే ఇక లక్షలోపు రుణమాఫీ చేసినామా అంటే కొంతమందికి అయ్యిందట, కొంతమందికి కాలేదట, వాళ్ళు రోడ్లు ఎక్కిర్రు. ఇక ఈ భాగవతం అంతా ఇట్ట నడుస్తుంటే ఇక కొంతమంది మాకు జీరో బిల్లు అకౌంట్ ఇంకా వాళ్ళు లేదు, మాకు జీరో బిల్లు అకౌంట్ రెండు వందల యూనిట్ల లోపే, మాది పూరి గుడిసె, మా ఇంట్లో దీపమే ఉంటుంది, మా ఇంట్లో ఒక బుగ్గే ఉంటుంది, అయినా కానీ మాకు బిల్లు పడుతుంది, ఇది ఎక్కడ పాపం అని వాళ్ళు రోడ్లు ఎక్కిర్రు. ఇక మరి కొంతమంది కొంతమంది ఓ నీ దండం పెట్టి ఇటు చెప్పుకుంటూ పోతే గ్యాస్ బుడ్డి కాడ ఐదు వందల రూపాయలు మరి వెయ్యి రూపాయలు కడితే అలా ఐదు వందల రూపాయలు అకౌంట్ పడతాయి అన్నదట. అది లేదు ఇది లేదు ఏది లేదు లెక్క లేదు, అంత పోయి బొంత చేతికి వచ్చింది. మరి ఎట్లా చేయాలి ఏం చేయాలి అంటున్నా ఈ తరుణంలో ఇక చూడు పోరగాళ్ళకట స్కాలర్షిప్ ఇస్తలేరట. మరి మేము ఎటు చదవాలి, మా పోరగాళ్ళ పుట్ట మీద కొడతారా మీరు, ఇదేరా మీ తరికా అని ఏకంగా సర్కార్కి సూటి పెట్టి విద్యానగర్లో నేను దండం పెట్టి రచ్చ రంబోల చేస్తున్నారు ఆ రోడ్ల మీద. ఇక పోలీసులు ఊరుకుంటారు, నీ దండం పెట్టి గొర్ర గొర్ర గుంజుకొని అత్తగారింటికి తీసుకొని పోతురు. అయినా ఈ పోరగాళ్ళ ఉసురు ఎవరికి ముడుతుంది, ఎవరికి ముట్టాలి అనేది లోకం. మరి ఇక ఈ రకంగా మన్ను దుమ్ము పోస్తుర్రులా ఈ అధికారుల మీద పాలకుల మీద. చూడాల మరి రేవంతమయ్య కన్ను తెరిచి ఇక మరి ఏం చేస్తాడో ఈ పోరగాళ్ళను ఎట్లా ఆదుకుంటాడో కానీ మొత్తానికైతే స్కాలర్షిప్ కోసము పోరగాళ్ళు అన్నవో రామచంద్ర అని రోడ్ల మీద ఆగమై జగన్నాథం వల్ల గిట్ల కొట్లాడుతుర్రులా పోలీసులతోటి.
ఈరోజు మా హక్కుల కోసం ధర్నా చేస్తుంటే అక్రమంగా పోలీసులు.